ఒకటి, లోక జ్ఞానం వ్యర్థం. రెండవది, నువ్వు కష్టపడి సంపాదించే సంపాదన వ్యర్థము. మూడవది, నువ్వు కొనే ప్రతి వస్తువు వ్యర్థము. నాలుగవది, నీ జీవితం వ్యర్థము. ఐదవది, పోటీ పడి నువ్వు సంపాదించే పోటీతత్వం వ్యర్థము. ఆరవది, రేయి పగలు కష్టపడి పనిచేసే పనంతా వ్యర్థము. ఏడవది, అధికారము వ్యర్థము. ఎనిమిదవది, అత్యాశ వ్యర్థము. తొమ్మిదవది, సంపాదన డబ్బు వ్యర్థం. ఇవన్నీ వ్యర్థము, వ్యర్థము, వ్యర్థమే అని ఎవరు చెబుతున్నారు తెలుసా? దావీదు కుమారుడు సొలొమోను గారు చెబుతున్నారు. ఉపదేశ.